అక్రమ నిర్మాణాల పేరుతో ఇళ్లను కూల్చివేయడం పట్ల ఉత్తరప్రదేశ్ ప్రభుత్వంపై దేశ సర్వోన్నత న్యాయస్థానం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. కూల్చివేతలు పూర్తిగా అమానవీయం, చట్టవిరుద్ధమని తేల్చి చెప్పింది. దేశంలో రూల్ ఆఫ్ లా ఒకటి ఉందని, ఈ తరహాలో నివాస భవనాల కూల్చివేత ఒక ఫ్యాషన్ కాకూడదని తెలిపింది. ఇళ్లు కూల్చివేత ఘటనలో బాధితులకు 6 వారాల్లో 10 లక్షల చొప్పున పరిహారం చెల్లించాలని ప్రయాగ్రాజ్ అభివృద్ధి సంస్థను ఆదేశించింది. ప్రయాగ్రాజ్లో అక్రమ కూల్చివేతలపై దాఖలైన పిటిషన్పై జస్టిస్ అభయ్ ఓక్, జస్టిస్ ఉజ్జల్ భుయాన్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. అయితే 2023లో పోలీస్ ఎన్కౌంటర్లో మృతి చెందిన గ్యాంగ్స్టర్ అతీక్ అహ్మద్కు చెందిన భూమిగా భావించి అందులోని నివాసాలను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తప్పుగా కూల్చివేసిందని బాధితులు తమ పిటిషన్లో పేర్కొన్నారు. వారిలో ఒక న్యాయవాది, ఒక ప్రొఫెసర్తో పాటు మరికొందరు బాధితులు ఉన్నారు. ఈ క్రమంలోనే కూల్చివేతలు పూర్తిగా అమానవీయమని supreme court ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. మరోవైపు ఉత్తరప్రదేశ్లో ఆక్రమణల తొలగింపు కార్యక్రమంలో బుల్డోజర్లో తమ పూరిళ్లు పైకి దూసుకొస్తున్న సమయంలో 8 ఏళ్ల బాలిక ఇంట్లోంచి తన పుస్తకాలు తీసుకుని పరుగులు పెట్టిన వీడియో అందర్నీ దిగ్భ్రాంతికి గురిచేసిందని supreme court పేర్కొంది. అయితే ప్రయాగ్రాజ్లోని అంబేద్కర్ నగర్కు చెందిన జాలాల్పూర్లో పూరిళ్ల తొలగింపు సందర్భంగా ఈ సంఘటన చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ క్రమంలోనే ప్రయాగ్రాజ్లో అక్రమ కూల్చివేతలపై దాఖలైన పిటిషన్ విచారణ సందర్భంగా supreme court ధర్మాసనం బాలిక ప్రస్తావన తీసుకొచ్చింది. ఇటీవలి వెలుగులోకి వచ్చిన ఓ వీడియోలో గుడిసెలను బుల్డోజర్లతో కూల్చేస్తున్నారని, అక్కడ కూల్చేసిన ఇంటి నుంచి ఓ చిన్నారి తన చేతిలో పుస్తకాలతో పరిగెత్తిందని ధర్మాసనం గుర్తు చేసింది. ఈ దృశ్యం అందర్నీ కలిచివేసిందని ధర్మాసనం పేర్కొంది. బాధితులకు 6 వారాల్లోగా 10 లక్షల చొప్పున పరిహారం చెల్లించాలని తీర్పు వెలువరించింది.